Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చెన్నూర్ మండలంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ర్యాలీ. ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుంచి బీసీఏలో చేర్చాలని కోరుతూ మండల తహసీల్దార్కి మెమరాండం అందజేశారు.
బీసీడీ నుంచి బీసీఏలకి, బీసీడీ నుంచి బీసీఏలకి, బీసీడీ నుంచి బీసీఏలకి, ముదిరాజులను బీసీడీఎల్ నుంచి బీసీఏలకి. We want, we want. ఈరోజు చెన్నూరు మున్సిపాలిటీ, చెన్నూరు నియోజకవర్గ పరిధిలోని చెన్నూరు మున్సిపాలిటీ నియోజకవర్గ కేంద్రం లోపల పెద్దలు తెలంగాణ ముదిరాజ్ సభ ఆధ్వర్యం లోపల మరి గతంలో 30 సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు మా పెద్దలు ఏదైతే మా ఈటల రాజేందర్ గారు, మా కాసాని జ్ఞానేశ్వరరావు గారు, అదేవిధంగా మా బండ ప్రకాష్ అన్న గారు, మొన్న ముక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి గారు, వీరందరూ కూడా మరి ఈ బీసీఏలో మరి మా ముదిరాజులు కలపాలని చెప్పేసి, బీసీడీలో ఉన్నటువంటి మా ముదిరాజుని బీసీఏ కలపాలని చెప్పేసి అని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు మరి వాళ్ళు చేయడం జరిగింది. గతంలో మరి 2009లో అప్పటి ఏదైతే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరి మా ముఖ్యమంత్రి ఉన్న సందర్భం లోపల మాకు ముదిరాజులని తెనుగోలని బీసీడీ నుంచి బీసీఏకి మరి చేసిన ఘనత వారు దక్కింది. కానీ వారు చేసినాక ఒక నెల 2 నెలల లోపలనే అంటే ఇది మాకు బీసీఏ ఇచ్చిన ముదిరాజులు ఇచ్చిన దాన్ని గిట్టని వాళ్ళు కొందరు మరి కోర్టులను ఆశ్రయించి కోర్టుల ద్వారా మరి దీన్ని ఇచ్చిన దాన్ని రద్దు చేయడం జరిగింది. దాని తర్వాత గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక సందర్భాల లోపల మరి మా బండ ప్రకాష్ అన్న కానీ, ఈటల రాజేందర్ అన్న కానీ, కాసాని జ్ఞానేశ్వర్ అన్న కానీ మరి ఈ కోర్టు ద్వారా సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి వెళ్ళిన సందర్భం లోపల కూడా ఏదైతే బీసీ కమిషనర్కు నివేదిక ఇచ్చిందో మీ దగ్గర తెలంగాణ రాష్ట్రం లోపల కుటుంబ సమగ్ర సర్వే జరిగింది. దాని ఆధారంగా మరి ముదిరాజుల స్థితిగతుల మీద విశ్లేషించి వాటి యొక్క రిపోర్టు అందించినట్టయితే బీసీ కమిషనర్ రిపోర్టు మరి కోర్టుకు అప్పచెప్తే మరి మా సమస్య పరిష్కారం అయితే అనుకున్న సందర్భం లోపల మరి ఆ కాలం అంతా గడిచిపోయింది. దాంతో ఇవాళ మన రాష్ట్రం లోపల మరి మొన్న అధికారంలో రావడానికి కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే మన అప్పటి మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్ష హోదాలో మరి అనేక సందర్భాల లోపల మీటింగ్లలో కానీ, టీవీ చర్చా వేదికలలో కానీ అన్ని విషయాల్లో అన్ని వీటిలలో మరి మా ముదిరాజుల తరఫున మరి ముదిరాజులు రాష్ట్రం లోపల దాదాపుగా 15% ఉన్నటువంటి అన్ని బీసీ కులాల లోపల 15% ఉన్నటువంటి ముదిరాజులని మరి మీకు న్యాయమైన డిమాండ్ మిమ్మల్ని బీసీఏలో చేర్చడానికి నా వంతుగా మా కాంగ్రెస్ పార్టీ పరంగా నేను పీసీ అధ్యక్షుడు హోదా లోపల మరి మాట ఇస్తాను. మీకు ఆల్రెడీ ఏదైతే మీకు సుప్రీంకోర్టులో ఏదైతే మీకు పెండింగ్ ఉన్నదో ఆ సుప్రీంకోర్టులో మరి పెద్ద పెద్ద లాయర్లతో మాట్లాడడానికి వాటి ఖర్చులు కూడా మేమే భరిస్తాం. అవసరం అనుకుంటే ఆ లాయర్ల ఫీజులు కట్టి మీ తరఫున కొట్లాడతామని చెప్పేసి అని గౌరవ మన ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి అప్పటి పీసీ అధ్యక్షులు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. మొన్నటికి మొన్నటి కూడా నెల రోజుల కింద జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల, మెదక్ పార్లమెంట్ ఎన్నికల లోపల బహిరంగ సభలో కూడా వారి మరి మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే మీ ముదిరాజులకు మరి బీసీఏ ఏదైతే ఉన్నదో మేము తీసుకొచ్చి ఇస్తాం, అది మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినాం, అభయహస్తం పథకం లోపల కూడా మరి పొందుపరిచినాం. అదేవిధంగా మా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మీకు బీసీఏ ఇస్తామని చెప్పేసి అని మరి మేము చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఇస్తామని చెప్పేసి అని వారు అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మా ముదిరాజు కులస్తులందరి తరఫున మరి కోరుకున్నది ఒకటే, గతంలో మరి కోర్టులో ఉన్నప్పుడు అది మీ పరిధి కాకుండా ఉండే, కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు నివేదిక పంపించింది. మీ రాష్ట్ర పరిధిలో ఉన్న సమస్యని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి, దానికి మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అభ్యంతరం లేదని చెప్పేసి కోర్టు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ముదిరాజుల మరి ఏదైతే స్థితిగతులు కానీ, ఇవాళ మాకు ఉన్నటువంటి పనులలో కానీ, ఇవాళ చేపలు పట్ట పోదామంటే చేపల కాడ మాకు కాంపిటీషన్ పెరిగింది, పండ్లు కూరగాయల కాడ కూడా మాకు కాంపిటీషన్ అయింది. ఇప్పుడు తెలుగులకు వృత్తి లేకుండా పోయే పరిస్థితి ఉంది, ప్రమాదంలో ఉన్నది. కాబట్టి మీరు మా అందు దయదలిచి మరి ఇవాళ మాకు బీసీఏ ఇచ్చినట్టయితే మా పిల్లలు మరి విద్యార్థులు చదువుకున్నట్టయితే ఉద్యోగ రంగాల లోపల మరి రిజర్వేషన్ పరంగా మంచి ఒక జాబులు కానీ అదేవిధంగా ఉద్యోగ ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. దీని ద్వారా మరి మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నట్టుగా మరి మేము అందరం కూడా మరి మా మొన్న జరిగినట్టు సాధారణ ఎన్నికల లోపల మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి అత్యధికంగా మెజార్టీ ఇచ్చి మీకు బలపిచ్చి మీకు మద్దతు ఇచ్చిన సందర్భంలో మీరు అధికారంలోకి వచ్చిన విషయం మరి 6 నెలలు దాదాపు ఇప్పుడు 7-8 నెలలు గడిచిన తర్వాత మరి మేము ఈ డిమాండ్ని మేము ముందర పెడతాం. ఇది మా రిక్వెస్ట్గా ఉన్నది. ఈ రిక్వెస్ట్ను డిమాండ్గా మారకముందు మరి మీరు మాకు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అని కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ మా యాదవ్ కులస్తులకు కానీ, గౌడ కులస్తులకు కానీ, చేనేత కులస్తులకు కానీ లేదా 18-20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు 21 సంవత్సరాలు నిండిందంటే వాళ్ళకు అంటే కులపరంగా వాళ్ళకు ఉన్నటువంటి సొసైటీలో కానీ సభ్యత్వాలు కానీ ఏ రకంగానైతే వస్తున్నాయో, ఇవాళ మా ముదిరాజులో కూడా 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 21 సంవత్సరం కానీ ఏదైతే నిండిందంటే మా ముదిరాజులకు కూడా ఈ యొక్క మత్స్య సొసైటీ లోపల మరి సభ్యత్వాలు ఇవ్వాలని, ఎలాంటి షరతులు లేకుండా కూడా మరి ఇవ్వాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గౌడ కులస్తులకు ఎలాంటి టెస్టులు లేవు, వాళ్ళు గీత గీస్తారు. చేనేత వస్త్రాలు వేసిన వాళ్ళు చేనేత వేస్తారు, వాళ్ళకు ఆల్రెడీ ఆ సొసైటీలో సభ్యత్వాలు వస్తాయి. అదేవిధంగా ఇవాళ మన గౌడ కులస్తులు అట్లా అదే రకంగా ఉన్నది. యాదవ్ కులస్తులు కూడా వాళ్ళకు ఆ సొసైటీలో ఇవ్వడం వల్ల ఇవాళ ప్రభుత్వం వచ్చే లబ్ధి కానీ సబ్సిడీలు కానీ మరి పొంది వారు ఉపాధి పొందుతున్నారు, వాళ్ళు పురోగతి సాధిస్తారు. ఇవాళ మాకు అటువంటి లేక ఇవాళ మేము దిగజారిపోయే ప్రమాదంలో ఉంది మా ముదిరాజు కులాన్ని. కాబట్టి మీరు అన్న మాటకు మీరు చాలా సందర్భంలో మా ముదిరాజుల పక్షాన మాట్లాడిల్లు. ఆ విషయాన్ని మీకు గుర్తు చేసుకుంటూ ఈ యొక్క రిక్వెస్ట్ని డిమాండ్గా మారకముందు ఈ యొక్క సమస్యను పరిష్కరించి మమ్మల్ని బీసీఏలో చేర్చాలని ఈ కార్యక్రమం లోపల మరి మీరు వచ్చిన పత్రికా విలేకరులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో వచ్చిన ముదిరాజ్ యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.